తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని రైల్వే స్టేషన్కు సమీపంలోని రైల్వే గేట్ వద్ద ఉన్న చెట్ల పొదల్లో గంజాయి స్మగ్లర్లపై చాకచక్యంగా దాడులు నిర్వహించి వెంకటగిరి పోలీసులు స్మగ్లర్లను పట్టుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
నమస్కారం అండి. నా పేరు AV Ramana, circle inspector of police, Venkatagiri. మాకు రాబడినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం మేరకు, గాంజాకు సంబంధించినటువంటి సమాచారం మేరకు ఈరోజు తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో మాకు రాబడిన ఎస్ఐ గారికి రాబడినటువంటి సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిబ్బంది అలాగే తహసీల్దార్ గారి సమక్షంలో మీడియేటర్స్ని తీసుకొని వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి చెట్ల దగ్గర పొదల్లో కొంతమంది ఈ గాంజాకి సంబంధించినటువంటి మెటీరియల్ని, గాంజాని తీసుకొని వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని వెళ్తున్నారు అనేటువంటి సమాచారం మేరకు, ఖచ్చితమైనటువంటి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు సిబ్బంది వీళ్ళందరూ కూడా అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ చేసిన సందర్భంలో అక్కడ పెనుబర్తి గణేష్ అని చెప్పేసి వెంకటగిరికి చెందినటువంటి వ్యక్తి, అతనితో పాటుగా మరో నలుగురు మేజర్లు, అంటే మొత్తం ఐదుగురు మేజర్లు, ఇద్దరు మైనర్లు, మొత్తం 7 మంది అక్కడ వీళ్ళందరికీ దొరకడం జరిగింది. మరో ఇద్దరు పారిపోవడం జరిగింది ఆ స్పాట్లో నుంచి. వీళ్ళందరి దగ్గర కూడా ఈ గాంజా దాదాపుగా 22 కేజీల 400 గ్రాముల గాంజాయి మనం ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకి వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వారి దగ్గర 2 సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వీళ్ళందరూ కూడా గత 1 ఇయర్ కాలంగా ఈ గంజాయిని మన అరకులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర సేల్ చేసుకొని ఇక్కడికి తీసుకొని రావటం, దీనంతటికీ పెనుబర్తి గణేష్ అనేవాడు హెడ్. ఇతను అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మిగతా 6గురు 7గురుతోని డిస్ట్రిబ్యూషన్ చేపించడం, అమ్మటం, చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మి ఈ సొమ్ము చేసుకోవటం చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా విలాసాలకు అలవాటు పడిపోయి ఈ రకమైనటువంటి కార్యకలాపాలకి పాల్పడి తక్కువ సమయంలో ఎక్కువ మోతాదులో డబ్బు సంపాదించాలనేటువంటి ఆశయంతో ఈ విధమైనటువంటి చర్యలు పాల్పడతా ఉన్నారు. అలాగే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి మరియు శ్రీకాళహస్తి, అలాగే తిరుపతి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్, అలాగే వర్కర్స్ ఉన్నారు, కార్మికులు, వీళ్ళ మన టాపీ మేస్త్రులు, అలాగే ఈ వేరే స్టేట్ల నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చినటువంటి వర్కర్స్ కానివ్వచ్చు, వీళ్ళందరికీ ఎవరైతే ఈ గాంజా అలవాటు ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఆకర్షించి వాళ్ళకి ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న 10 గ్రామ్స్ ప్యాకెట్ని 500 రూపాయల చొప్పున విక్రయించి వీళ్ళు సొమ్ము చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది.
వీళ్ళందరిలో మరి ప్రస్తుతానికి ఒక ఇద్దరు అయితే పరారీలో ఉన్నారు. వారి కోసం కూడా పోలీస్ సిబ్బంది గాలిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళందరినీ ఈరోజు తెల్లవారుజామున స్వాధీనం చేసుకుని ఈ ప్రాపర్టీని అంతా కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు వారందరినీ కూడా కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే వారి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి వాళ్ళ మీద షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే వీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 30 మంది దాకా వీళ్ళు కన్జ్యూమర్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరి పేర్లు కూడా ఈ గణేష్ చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా వాళ్ళందరినీ 30 మందిని కూడా ఈ 2-3 రోజుల్లో వాళ్ళని పోలీస్ స్టేషన్కి కౌన్సిలింగ్కి పిలిచి వారిని వారి పేరెంట్స్ని కూడా ఈ కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా చేసి వారు మరో భవిష్యత్తులో ఈ యొక్క గాంజా నుంచి నిర్మూలించాలనే ఉద్దేశంతో వాళ్ళని గాంజా మాన్పించాలనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే మన జిల్లాలో ప్రత్యేకంగా మా ఎస్పీ గారు ఈ యొక్క గాంజా మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి సూచనల మేరకు మా డిఎస్పీ గారి సలహాల మేరకు ఈ రైడ్స్ అనేది చేయడం జరుగుతూ ఉంది. ఈ మండలంలో కావచ్చు, ఈ సర్కిల్లో కావచ్చు, ఎక్కడైనా కూడా ఈ గాంజా సంబంధించినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మాకు తెలియపరిచినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచి వాళ్ళని తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి గాంజా ఎవరైతే గాంజాని సేవిస్తూ ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే, గాంజా సేవించడం వల్ల ఆరోగ్యానికి హానికరము, అలాగే వారి యొక్క ఇల్లు ఒళ్ళు కూడా గుల్లవుతుంది. కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా మానుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ గాంజా మత్తులో అనేక రకాలైనటువంటి నేరాలు చేయడానికి ఆస్కారం ఉంది. వీళ్ళందరూ కూడా చాలామంది ఇందులో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది కూడా వివిధ రకాలైనటువంటి నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్ళి అనవసరంగా కేసులు అయ్యి ఇరుక్కోవద్దని చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ తెలియపరుస్తూ ఉన్నాము. గాంజా సేవించేటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున మీ అందరినీ కూడా ఎవరైతే మా దగ్గర లిస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు స్పెషల్గా వీళ్ళందరూ దాడులు చేసి ఈ యొక్క గాంజాని ఇంత పెద్ద మొత్తంలో దాదాపు 22 కేజీల 400 గ్రాములు గాంజాని పెద్ద ఎత్తున పట్టుకున్నటువంటి మా పోలీస్ సిబ్బంది అలాగే ఎస్ఐ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఈ దాడులు అనేది కొనసాగుతూనే ఉంటాయి. ఖచ్చితంగా ఈ గాంజాని ఈ మా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో నిర్మూలించడానికి గట్టిగా కృషి చేస్తామని ఈ సందర్భంగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.